అందరికీ నమస్కారం. ఈ అర్జున్ సన్నాఫ్ వైజయంతి నేను నేను చాలా మిస్ అయ్యాను. ఎందుకంటే ఇంతకుముందు ఫంక్షన్స్లో ఎప్పుడు ప్రతి ఫంక్షన్కి నేను అటెండ్ అవుతాను.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
But ఈ సినిమాకి మాత్రం నేను అటెండ్ అవ్వలేకపోయాను కొన్ని కారణాల వల్ల, ఊళ్ళో లేకపోవడం వలన. అందుకు మొత్తం ఈ యూనిట్ అందరికీ నేను సారీ చెప్తున్నాను. ఎందుకంటే మాది రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఒక ఆర్టిస్ట్గా ఫంక్షన్స్ అన్నిటి వెళ్ళి దాని ప్రమోషన్లో పాల్గొనడం అనేది ఒక రెస్పాన్సిబిలిటీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నేను సారీ చెప్పుకుంటాను లేకపోవడం వలన. ఈ సినిమా మేము ఫస్ట్ చేస్తున్నప్పటి నుంచి, నా క్యారెక్టర్ చెప్పినప్పటి నుంచి కూడా, ఆ చూస్తున్నంతసేపు, మనం చేస్తున్నంతసేపు కూడా ఈ సినిమా హిట్ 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 అని ప్రతి ఒక్క ఆర్టిస్ట్ దగ్గర నుంచి టెక్నీషియన్ దగ్గర నుంచి అదే ఫీల్తో ఆ సినిమా ఈ సినిమా చేయడం జరిగింది. అదే రిజల్ట్ ఈరోజు రిలీజ్ అయ్యి ప్రతి సెంటర్ నుంచి వస్తున్న రెస్పాన్స్ చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే నాకు ఫస్ట్ హిట్ చాలా బాగుందని చెప్పింది మా పాత్రికేయ మిత్రులే. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్గా ఫిలిం చూసిన తర్వాత వాళ్ళందరూ ఫోన్లు చేసి బాగుందా బాగోలేదని చెప్పేది ఫస్ట్ ఆడియన్గా వాళ్ళే చెప్తారు. నిజంగా వాళ్ళందరికీ నిజంగా చాలా thanks. ఇటువంటి ఒక మంచి సినిమాలో ఒక మంచి టీంతో ఒక మంచి హీరోతో నేను కూడా ఈ సినిమాలో ఒక పార్ట్ అయినందుకు నాకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక కమిషనర్గా ఒక మంచి క్యారెక్టర్ చేయడం, అలాగే సరే ఏదైనా captain of the ship Pradeep ఈ సినిమా అనుకోవడం, కళ్యాణ్ దగ్గరికి వెళ్ళడం, చెప్పడం, ఇవన్నీ ప్రొడ్యూసర్స్ మంచి ప్రొడ్యూసర్స్ దొరికారు. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వని ప్రొడ్యూసర్స్, ఒక సబ్జెక్ట్ నమ్మి దాన్ని ఎంత ఖర్చు అయినా పెట్టవచ్చు అని ఏ ఆ సినిమా చూస్తే ఆ వాల్యూస్ మీకే తెలుస్తుంది. ఎంత ఖర్చు పెట్టారు, ఓన్లీ ఆ కథను నమ్మి హీరోని నమ్మి ఈ ఎంతవరకైనా వెళ్దామనే పద్ధతిలో వాళ్ళు చేయడం జరిగింది. ఆ రిజల్ట్ ఈరోజు ఈ సినిమా హిట్ ద్వారా మాకు అనిపిస్తుంది. నిజంగా మంచి ప్రొడ్యూసర్స్. అలాగే దీని అంతటికీ బ్యాక్ బోన్ నాకు తెలిసి నేను చూస్తున్నదంటే కళ్యాణ్. ఎందుకంటే ప్రతీది ప్రతీది పట్టించుకొని సినిమా అనేది మేము అంతకుముందు చాలా సినిమాల్లో హీరో చేసాం, కానీ ఎప్పుడు కూడా డైరెక్టర్ నమ్మేసి కొన్ని కొన్ని వదిలేసి అలా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఈ సినిమా ఒక రెస్పాన్సిబుల్, ఒక హీరోకి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉండాలి అనే కోణంలో ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యి సినిమా ఎంతవరకు ఇంత బాగా రావడానికి కారణం కూడా ఒక రీజన్ కళ్యాణ్. హ్యాట్స్ ఆఫ్ నిజంగా. ఇది కూడా అంత పట్టించుకోకపోతే ఇంతవరకు రిజల్ట్ కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మీ ఎక్స్పీరియన్స్ ముందు కొత్తగా వచ్చిన డైరెక్టర్లు కూడా ఒక హెల్ప్ అవుతుంది. ఆ హెల్ప్ అనేది మీ ద్వారా జరగడం అనేది చాలా చాలా సంతోషం. వెరీ హ్యాపీ. ఈ సినిమాలో నాకు ఒక మంచి క్యారెక్టర్ రావడం, ఒక హిట్ సినిమాలో ఎప్పుడు కూడా మా ఆర్టిస్ట్ అందరూ ఏమని అనుకుంటాం, హీరో అయినా సరే ఎవరైనా సరే సినిమా హిట్ అయినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది అనేది మా అందరికీ తెలుసు. ఎందుకంటే ఫెయిల్ అయినప్పుడు చాలా బాధపడుతూ ఉంటాం, అయ్యో ఈ సినిమా ఎందుకు ఇట్లా ఆడితే బాగుండేది, ఎందుకంటే ప్రొడ్యూసర్ సేఫ్, అందరూ సేఫ్ అవుతారు. అలాగే ఈ సినిమా మంచి ఓపెనింగ్స్తో ఈరోజు ఇటు ఆంధ్ర కానీ ఇటు అటు తెలంగాణ కానీ మంచి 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 ఓపెనింగ్స్ రావడం, అందరూ అప్రిషియేట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే దీంట్లో మెయిన్ సెంటిమెంట్, తల్లి కొడుకుల సెంటిమెంట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. నాకు తెలిసి రేపు నుంచి ఆడియన్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యామిలీలు వచ్చి చూసే విధంగా ఈ సినిమా ఉండబోతుంది రేపు నుంచి వస్తుంది. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్లో చెప్తాను, ఎందుకంటే నేను చాలా ఫ్యామిలీ సబ్జెక్ట్స్ ఎక్కువ చేశాను కాబట్టి ఒక్కసారి తల్లి కొడుకు సెంటిమెంట్ కనుక పండిందంటే ఫ్యామిలీస్ లేడీస్ అందరూ కూడా ఈ సినిమాకి వచ్చే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడా ఈ సినిమాని చూసి సంతోషిస్తారు. ఎందుకంటే ఒక కొడుకు ఒక తండ్రి తల్లి పట్ల ఎలా ఉండాలి, ఎంత ప్రేమగా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలి అనే ఒక సెంటిమెంట్గా ఒక కొడుకు బాధ్యత అనేది ఈ సినిమాలో చూపించడం చాలా చాలా సంతోషంగా ఉంది. విజయశాంతి గారితో నేను చాలా సంవత్సరాల తర్వాత అప్పుడు ఆసియా అనే సినిమాలో విలన్గా చేశాను నేను. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఆవిడతో చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆవిడ అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అదే ఎనర్జీతో అదే చక్కగా మాట్లాడుతూ, ఎందుకంటే నాకు తెలుసు ఓల్డ్ ఆర్టిస్టులు గోల్డెన్ గోల్డెన్ పీరియడ్ అది, వాళ్ళు ఇప్పుడు కూడా అదే చక్కగా మాట్లాడుతూ అందరికి రెస్పెక్ట్ ఇస్తూ ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా ప్రొడ్యూసర్కి సపోర్ట్ చేస్తూ ఈరోజు విజయశాంతి గారు వాళ్ళందరితో చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఎస్పెషల్లీ ప్రొడ్యూసర్ సునీల్ గారికి, అశోక్ గారికి కంగ్రాచులేషన్స్, ఆల్ the best. ఇక ముందు మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Kalyan, all the best. Thank you sir.